Welcome to Rajaneethi. Chandrababu Naidu garu Andhra Pradesh ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన తర్వాత మోడువారిన అమరావతికి కొత్త చివుళ్ళు వస్తున్నాయి. అమరావతిలో పనులు మొదలైనాయి. దాదాపు నలభై వేల కోట్లతో జనవరి నుంచి పనులు మొదలు పెట్టబోతున్నారు. అట్లాగే అమరావతికి ప్రతిష్టాత్మకమైన సంస్థలు బ్రాంచ్లు పెట్టడానికి వస్తున్నాయి. తాజాగా బిట్స్ వాళ్ళు అమరావతిలో క్యాంపస్ పెట్టబోతున్నారు. ఈ బిట్స్కి దేశంలో ఇప్పుడు మూడు క్యాంపస్లు ఉన్నాయి. బయట ఒక క్యాంపస్ ఉంది, దుబాయ్లో ఒక క్యాంపస్ ఉంది, రాజస్థాన్లో పిలానీలో మెయిన్ క్యాంపస్ ఉంటుంది, హైదరాబాద్లో ఒక క్యాంపస్ ఉంది, గోవాలో ఒక క్యాంపస్ ఉంది. ఇప్పుడు దేశంలో నాలుగో క్యాంపస్ని వాళ్ళు అమరావతిలో పెట్టడానికి ఫిక్స్ అయ్యారు. chandrababu naidu గారిని వాళ్లే స్వయంగా అప్రోచ్ అయ్యారు, మేము అమరావతిలో క్యాంపస్ పెడతామని చెప్పి. అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళు కోరినంత భూమి ఇవ్వటానికి సిద్ధపడింది. నేలపాడు, ఐనవోలు ఈ రెండు గ్రామాల సమీపంలో నాలెడ్జ్ సిటీ అక్కడ వస్తుంది. ఆ ప్రాంతంలో అక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయి. సో ఆ ప్రాంతంలో ఇస్తాం ఒక యాభై ఎకరాలంటే వీళ్ళు బిట్స్ యాజమాన్యం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కావాలని అడిగారు. వెంకటపాలెం దగ్గర సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్కి దగ్గరలో అడిగారు. అక్కడైతే ముప్పై ఐదు ఎకరాలు ఇస్తామని సిఆర్డిఏ వాళ్ళు చెప్పారు. అక్కడ టెంపుల్ నమూనాలో ఈ కాలేజ్ క్యాంపస్ని నిర్మించబోతున్నారు. ఈ క్యాంపస్లో నిర్మించే భవనాలన్నీ కూడా ఆలయాలు, దేవాలయాల ఆకృతిలో ఉంటాయి. ఈ బిట్స్ కళాశాలల్ని బిర్లాలు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఇవి దాదాపుగా ఎన్ఐటీలు, ఐఐటీల స్థాయిలో వీటి నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఇది అమరావతికి రావటం అనేది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు కూడా ఒక మంచి అవకాశంగా మనం భావించవచ్చు. అలాగే ఈ బిర్లాలు హైదరాబాద్లో లకడీకాపుల దగ్గర బిర్లా టెంపుల్ అని ఒక పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించారు. సో మేబీ అలాంటి ఆకృతిలోనే ఈ భవనాలు ఉంటాయని చెప్పి ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి. బిట్స్తో పాటు ఇంకా ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు చాలా వస్తున్నాయి. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో లా యూనివర్సిటీ ఒకటి ఏర్పాటు చేస్తామని ముందుకు వచ్చారు. దేశంలో ప్రతిష్టాత్మకమైన న్యాయ సంస్థగా, న్యాయ కళాశాలగా ఇది ఉండబోతుంది. Xavier school of management, YouTube academy, A I university, అలాగే ఈఎస్ఐ మెడికల్ కాలేజ్, ఇట్లా చాలా విద్యా సంస్థలు రాబోతున్నాయి. ఇప్పటికే ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది, అలాగే Amrita university, S R M university, VIT university. So వీటన్నిటినీ దేశంలోనే ప్రతిష్టమైన ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటినీ సిగలో అలంకరించుకున్న అమరావతి దేశంలోనే విశిష్టమైన విద్యా కేంద్రంగా భాసిల్లే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.